హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Maguva Saree Collections. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియోలో వచ్చేసి మనకి మంచి పార్టీ వేర్ శారీస్ అండి. ఫెస్టివల్ స్టాక్ అనేది వచ్చేసింది. టోటల్ మనకి గ్లిటర్ ప్రింట్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇది ఫస్ట్ వన్ బ్లూ కలర్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ. ఈ టైప్ లైట్ బ్లూ షేడ్ అండి. లైట్ బ్లూ షేడ్లో వచ్చేసింది. టోటల్ గ్లిటర్ ప్రింట్ అనేది ఇచ్చేసారు. అండ్ బార్డర్ అండి, పైన సైడ్ బార్డర్ వచ్చేసి ఈ టైప్లో పైపింగ్లో ఇచ్చేసారు. ఇది పళ్ళు పార్ట్, పళ్ళు కూడా పైపింగ్ బార్డర్ అనేది ఇచ్చేసారు. మనకి కింది సైడ్ బార్డర్ వచ్చేసి కట్ వర్క్లో వచ్చేస్తుంది. కట్ వర్క్ బార్డర్ అనేది వచ్చేస్తుంది. ఈ టైప్ saree లుక్ వైజ్ అయితే ఇలా వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. అండ్ కింది సైడ్ బార్డర్ ఇలా మనకి కట్ వర్క్ డిజైన్ ఇచ్చేసారు. ఈ టైప్లో కట్ వర్క్లో వచ్చేసింది. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. Blue shade, light blue shade. And blouse వచ్చేసి డార్క్ నావీ బ్లూ షేడ్ అండి. సేమ్ స్టైల్ మనం ఇంతకుముందు ఈ వీడియోస్ చేసామండి ఈ శారీస్. బట్ కలర్స్ అనేది చాలా డిఫరెంట్గా వచ్చేసాయి, చాలా బాగున్నాయి. ఈ టైప్ వచ్చేసింది బ్లౌజ్ పార్ట్. saree లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. అండ్ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. టోటల్ గ్లిటర్ ప్రింట్ అనేది వచ్చేసింది. మంచి పార్టీ వేర్ కలెక్షన్, మంచి party wear collection. Cut work borders, కింది సైడ్ మాత్రమే కట్ వర్క్ వస్తుంది, పైన సైడ్ రాదండి. ఇలా ప్లెయిన్లోనే వచ్చేస్తుంది. saree మొత్తం ఇదే స్టైల్, saree మొత్తం ఇదే స్టైల్లో వచ్చేస్తుంది. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. అండ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ కలర్స్ కూడా చాలా బాగా ఇచ్చేసారండి దీనిలో. అన్ని పేస్టల్ షేడ్స్లో వచ్చేసాయి కలర్స్. కలర్స్ అన్నీ చూపెడతాను. అండ్ బ్లౌజ్, ఇది blouse. And next colour pista green షేడ్లో వచ్చేసిందండి. డార్క్ గ్రీన్లో మనకి బ్లౌజ్ ఇచ్చేసారు. Dark green shade, bottle green shade అండి. Dark bottle green shade, total embroidery work అనేది వచ్చేసింది. టోటల్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్ పర్పస్కి వస్తుంది. బ్లౌజ్ మొత్తం రాదండి. And saree pista green shade, pista green shade, light green shade అండి. లైట్ గ్రీన్ షేడ్లో వచ్చేసిన బ్యూటిఫుల్ saree. మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. 750 అండి. 750 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కింది సైడ్ మాత్రమే మనకి ఈ కట్ వర్క్ బార్డర్స్ అనేది కింది సైడ్ మాత్రమే వచ్చేస్తుంది, పైన సైడ్ రాదండి. saree మొత్తం ఇదే స్టైల్, సేమ్ గ్లిటర్ ప్రింట్లోనే వచ్చేసింది. And next one ఎల్లో, మంచి ఎల్లో షేడ్లో వచ్చేసిన beautiful saree, yellow colour combination అండి. ఎల్లో కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. అన్ని పార్టీ వేర్ శారీస్. మీకు ఏ saree నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి రెడ్ కలర్, డార్క్ రెడిష్లో వచ్చేసింది. 750 అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. And next one orange, light orange shade, light orange shade చాలా బాగుంటాయి శారీస్ అయితే. లైట్ ఆరెంజ్ షేడ్లో టోటల్ గ్లిటర్ ప్రింట్ అనేది వచ్చేసింది. కట్ వర్క్ బార్డర్ అనేది వచ్చేసింది కింది సైడు. బ్లౌజ్కి వచ్చేసి మంచి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసారు. ఇలానే ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చేస్తుంది. మీకు ఏ saree నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. అండ్ నెక్స్ట్ వన్ పింక్ అండి. పింక్ కలర్కి జామున్ షేడ్లో బ్లౌజ్ ఇచ్చేసారు. saree వచ్చేసి పింక్ షేడ్లో వచ్చేసింది. లైట్ మనకి బేబీ పింక్కి రిలేటెడ్గా ఉంది కలర్. అండ్ జామున్ షేడ్లో బ్లౌజ్ ఇచ్చేసారు. 750 అండి, free shipping. 750 all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగే. మీకు ఏ saree నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఇవన్నీ మంచి party wear collection, festival wear అండి, చాలా బాగుంటాయి. అండ్ క్యారీ చేయడానికి కూడా ప్రాబ్లం ఉండదు, చాలా చాలా బాగుంటాయి. కంఫర్టబుల్ మెటీరియల్ జార్జెట్లో వచ్చేసింది. టోటల్ గ్లిటర్ ప్రింట్ అనేది వచ్చేసింది. అండ్ కింది సైడ్ బోర్డర్ ఈ టైప్లో వచ్చేసింది. పేస్టల్ షేడ్స్ అండి, అన్ని పేస్టల్ షేడ్స్లోనే వచ్చేసాయి. జామున్ షేడ్లో బ్లౌజ్ ఇచ్చేసారు. జామున్ షేడ్ అండి. saree వచ్చేసి లైట్ కలర్లో ఉంటాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి డార్క్ షేడ్స్లో ఇచ్చేసారు. 750 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సింగిల్ saree ప్రైస్ వచ్చేసి 750 ఫ్రీ షిప్పింగ్. డార్క్ కలర్లో ఒక 2 కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి pink, dark pink shade. Dark కలర్స్లో ఓన్లీ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఈ టైప్లో వచ్చేసింది. టోటల్ గ్లిటర్ ప్రింట్ అనేది వచ్చేస్తుంది. దీనికి టాజిల్స్ కూడా వచ్చాయండి. ఈ శారీలో మాత్రం టాజిల్స్ వచ్చాయి. ఇది టాజిల్స్. 750 free shipping. కింది సైడ్ బార్డర్ వచ్చేసి మంచి కట్ వర్క్లో హైలైట్ చేశారు. saree మొత్తం ఇదే స్టైల్ ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ గ్రీన్ కలర్ అండి, dark green shade, bottle green కాదు, డార్క్ గ్రీన్ షేడ్. కలర్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఈ టైప్లో వచ్చేస్తుంది.
750 అండి, free shipping. Next one jamun shade, dark wine shade, Krishna blue షేడ్లో బ్లౌజ్ ఇచ్చేసారు. కృష్ణ బ్లూ షేడ్లో బ్లౌజ్ ఇచ్చేసారు. saree ఇదే స్టైల్లో వచ్చేస్తుంది. మీకు ఏ saree కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. And cash on delivery option అయితే లేదు, ఆన్లైన్ పేమెంటే చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను వచ్చేసి 8 కలర్స్ చూపించానండి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఓకే అండి, thank you for watching.